Ramanamurthy from NIT Warangal. We have visited the site and tried to understand the under seepage below the bridge. Normally, the water table within the Eluru city is very high, and as per the reports, it is within the 1 to 5 meter depth, and the under bridge excavation intercepted that water table. Because of that, continuously water naturally comes to the under bridge. So in order to control the seepage, we were suggesting some technical suggestions so that the permeability of the substrata is to be reduced by possibly cement plus bentonite grouting, and subsequently we will see, based on the success of that initial treatment, to design an RCC raft, and that also will be subjected to uplift pressures, for which again pile foundation will be designed to counter the uplift pressures. So by that the whole problem can be addressed. This is what we understood now. Anyway, we will further understand by more input from the corresponding authorities, so that our ideas will be more refined and make it cost effective.
నేను మా మిత్రులు ప్రొఫెసర్ రమణమూర్తి గారు, మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారితో, ఆనరబుల్ మేయర్ గారితో, అందరితోటి వచ్చి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. We are very happy to do something for this great structure. ఇప్పుడు రమణమూర్తి గారు చెప్పినట్టుగా గ్రౌండ్ వాటర్ టేబుల్, ఇందులో ground water there are two varieties. One is artesian ground water, the other is normal ground water. ఇదంతా కూడా normal ground water, irrigation canals నుంచి, డ్రైనేజ్ కెనాల్స్ నుంచి వచ్చేటటువంటి సీపేజ్. ఈ సీపేజ్ని మనం కంట్రోల్ చేయాలి. ఈ కంట్రోల్ చేయాలంటే దీనికి పెర్మియబిలిటీ అనేటట్టు, అంటే water flows through the subsoil. ఈ సీపేజ్ని కంట్రోల్ చేయాలంటే పెర్మియబిలిటీని తగ్గించాలి. పెర్మియబిలిటీని తగ్గించాలంటే grouting. So grouting with cement, concrete and bentonite రెండింటిని కలిపి హై ప్రెషర్ తోటి గ్రౌట్ చేసి ఆ పెర్మియబిలిటీని, పొరాసిటీని తగ్గించినట్లయితే చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అది కాకుండా ఇంకా కొంత సీపేజ్ ఉంటుంది. దానిని కంట్రోల్ చేయాలంటే ఆర్సీసీ రాఫ్ట్ విత్ పైల్స్. ఈ రాఫ్ట్ వేసినట్లయితే దాన్ని లేపేస్తుంది గ్రౌండ్ వాటరు. దాన్ని లేపకుండా దాన్ని కంట్రోల్ చేయడం కోసం అని చెప్పి అండర్ గ్రౌండ్ పైల్స్ వేసి, పైల్స్ రాఫ్ట్ కలిపేసి ఒక యూ షేప్లో వేసి కంట్రోల్ చేసినట్లయితే చాలా వరకు ఈ గ్రౌండ్ వాటర్ సీపేజ్ని మనం కంట్రోల్ చేయగలం. ఆ విధంగా దీనిని దృష్టిలో పెట్టుకుని మన పైన లెవెల్ అంతా కాన్స్టెంటే. సో కింద లెవెల్ మనం పైకి లేపేటప్పటికి కొన్ని మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ రాకుండా అన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ grouting and cement concrete raft with piles చేసినట్లయితే చాలా వరకు మనకి గ్రేట్ రిలీఫ్ ఉంటుంది. ఇవన్నీ కూడా మేము రమణమూర్తి గారు డిజైన్ చేస్తాము కంప్లీట్గా ఎన్ఐటి వారి సహకారంతో. ఇలా చేసిన దాని మూలాన మనకి ప్రజలకి ఎంతో ఉపకారం జరుగుతుంది. మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, ఆనరబుల్ మేయర్ గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకుని దీని మీద మమ్మల్ని రెగ్యులర్గా కాంటాక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా మన మున్సిపల్ కమిషనర్ గారు ఎప్పటికప్పుడు టచ్లో ఉన్నారు. Definitely we will find a solution to this great problem which is pending for the last so many decades. దీంతో చాలా యాక్సిడెంట్ జరుగుతున్నవి. ఇవన్నీ కూడా మనం కంట్రోల్ చేయవలసిన బాధ్యత ఉంది. యాజ్ ఎ ప్రజాప్రతినిధులు వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు. We are thankful to you sir for giving a wonderful direction to the municipal corporation.
Ground bridge అనేది ఏలూరుకి ఎంత ప్రాముఖ్యత అనేది మరి ఏలూరు ప్రజానికానికి కానీ అందరికీ కూడా తెలుసు.
Definite.
దీనికి ఏదైతే ఈ బ్రిడ్జ్ చేసి మరి అందరికీ కూడా అనుసంధానంగా తీసుకొచ్చి దీన్ని ఉపయోగంలోకి పెట్టిన తర్వాత దీనివల్ల వచ్చే ఇబ్బంది, వాటర్ కింద నుంచి రావటం వల్ల అనేక మంది అంటే వెహికల్స్ మీద వెళ్ళేవాళ్ళు కానీ నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు కానీ అనేక మంది పడిపోవడం జరుగుతుంది. ఇది నాసు. అలాగే దీన్ని వాటర్ తోడటానికి కూడా ఖర్చు కార్పొరేషన్ ద్వారా ఎక్కువగా పెడతారు. దాన్ని మరి పరిగణలోకి తీసుకోవాలనే ఉద్దేశంతో మరి 3 నెలల క్రితం మరి పాండురంగారావు గారు ప్రొఫెసర్ని పిలిపించడం జరిగింది. ఆయన్ని సలహా మేము ఎందుకనంటే నిష్ణాతులైన వాళ్ళని తీసుకొచ్చి కొంచెం చూపించి దీనికి రెమెడీ మాకు కావాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి రమణమూర్తి గారని వరంగల్ ఎన్ఐటి నుంచి మరి ఆయన్ని పిలిపించడం జరిగింది. ఆయన అంతా కూడా ఏం చేస్తే ఇది తగ్గుద్ది అనేది ముందు ఏదైతే వస్తుందో దీంట్లో ముందు 75% మనం ఇక్కడ 2-3 చోట్ల పాయింట్ వేసి అది ఎంతవరకు రెడ్యూస్ అవుతుంది అనేది ఒక శాంపిల్ తీద్దామని చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడున్న టెక్నికల్ టీంతో కానీ కార్పొరేషన్ మేయర్ గారు, కమిషనర్ గారితో కానీ వాళ్ళంతా కూడా చర్చించుకుని దీన్ని అరికట్టడంలో ప్రతిదీ కూడా రేపు ఈ బ్రిడ్జికి లైఫ్ పీరియడ్ పెరగాలి. ఎందుకంటే రేపు రాను రాను ఇదే విధంగా ఉంటే ఎప్పుడు డ్యామేజ్ అయిపోద్దా అనే భయం మాలో ఉంది. తప్పనిసరిగా దీని మీద బాధ్యత పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే భావితరాలకి ఈ వంతెన ఎప్పుడు కూడా ఉండాలి. ఎన్ని వందలేళ్ళ చరిత్ర అయినా కూడా ఈ వంతెన ఉండవలసిన అవసరం ఏలూరు నగరానికి ఉంది. కాబట్టి దీన్ని ముందే మనం కాపాడుకుంటే రేపు చిన్న చిన్నగా మధ్య మధ్యలో ఎప్పుడు రిపేర్లు వస్తాయి, వచ్చినప్పుడు మనం చేసుకోవచ్చు. వాళ్ళు ఏదైతే కాంక్రీట్ చేయాలంటున్నారో తర్వాత మళ్ళీ స్టెప్ వైజ్గా మళ్ళీ దాని మీద స్లాబ్ వేసి అలాగే దానికి పిల్లర్లు వేసి యూ షేపులా దీన్ని తీసుకురావాల్సిన మార్గాలు ఇవన్నీ కూడా చెప్తున్నారు. అవన్నీ కూడా వాళ్ళు కూర్చుని చర్చించిన దాని మీద ఎంత వ్యయమైనప్పటికీ కూడా అది చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా వాళ్ళు ఒక బడ్జెట్ ఇచ్చిన తర్వాత అవసరమైతే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మరి ఏలూరుకి దీని అవసరం గురించి చెప్పి దీంట్లో నుంచి సీపేజ్ రాకుండా చేసే బాధ్యతని మేము కానీ కమిషనర్ గారు కానీ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది కానీ అందరం కూడా తీసుకుంటాం. వాళ్ళు అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో కానీ అలాగే మిగతా వాళ్ళతో కానీ అందరితో కూడా రమణమూర్తి గారు చర్చిస్తారు. చర్చించిన మీద ఆయన ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ ఇచ్చాక దీన్ని ఆచరణలో పెడతాం జరుగుతుందని సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఏదైతే టూ టౌన్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించి మరి ఇక్కడ నిత్యం కూడా ఎంతోమందికి ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగకరమైనటువంటి ఈ బ్రిడ్జ్కి సంబంధించి మరి ఇది నిర్మాణ దశ నుంచి కూడా వాటర్ లీక్ అవడం వల్ల మరి నాచు పట్టడం కానివ్వండి, అలాగే ఇసుక కూడా మీటర్లుగా రావడం వల్ల మరి ఎంతోమంది బైకుల మీద వెళ్ళే వాళ్ళు కూడా ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. మరి అలాగే ఏదైతే మరి మెయింటెనెన్స్కి కూడా ప్రతి నెల కూడా దాదాపుగా 1,00,000 రూపాయలు ఖర్చు ఈ మెయింటెనెన్స్కి కూడా మోటార్స్ ద్వారా ఆ నీళ్ళని తోడేందుకు కూడా మరి ఖర్చు అవడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ శాసనసభ్యులు వారు ప్రత్యేకంగా దీనిపై శ్రద్ధ తీసుకొని మరి వరంగల్ నుంచి మరి ప్రొఫెసర్స్ రమణమూర్తి గారు అలాగే పాండురంగారావు గారిని కూడా తీసుకురావడం జరిగింది. ఆ నిపుణుల ద్వారా ఇవన్నీ కూడా పరిశీలించి ఏదైతే ప్రత్యేకంగా నిధులు కూడా కేటాయించి ఇది శాశ్వత పరిష్కారం చేసేందుకు మేమందరం కూడా కృషి చేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో అందరితో కూడా చర్చించి ఒక రిపోర్టు తయారైన తర్వాత దీనికి సంబంధించి ప్రత్యేకంగా మరి శాశ్వత పరిష్కరించేందుకు మేమందరం కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.